ప్రసాదంపాడు నుండి గన్నవరం వరకు అభిమానుల హర్షధ్వనులతో ఘనంగా సాగిన నూతన ఏఎంసీ చైర్మన్ గూడవల్లి నరసయ్య ర్యాలీ. గన్నవరం వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది. ఏఎంసీ చైర్మన్ గూడవల్లి నరసింహారావు, ఉపాధ్యక్షులు కొండేటి వెంకటేశ్వరరావు, ఇతర పాలకవర్గ సభ్యులతో ఆదివారం ఉదయం గన్నవరం మార్కెట్ యార్డులో జరిగిన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ప్రమాణ స్వీకారం చేయించారు. ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ నూతన పాలకవర్గ ప్రస్తుతం 6.5 కోట్ల ఆదాయాన్ని సంవత్సర కాలంలో 8.30 కోట్లకి పెంచేలా పనిచేయాలని, టీడీపీని మరింత పటిష్టం చేసేందుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ సమన్వయకర్త చలమలశెట్టి రమేష్, బీజేపీ రైతు మోర్చా రాష్ట్ర అధ్యక్షులు చిగురుపాటి కుమారస్వామి, ఏఎంసీ మాజీ చైర్మన్ కోటగిరి వరప్రసాద్, టీడీపీ నాయకులు చిరుమామిళ్ల సూర్యం, ఆళ్ల గోపాలకృష్ణ, దొంతు చిన్న, గూడపాటి తులసి మోహన్, దయాల రాజేశ్వరరావు, గూడళ్ల చిన్న రామారావు, వేములపల్లి శ్రీన స్వీకారం జరిగింది. యార్లగడ్డ వెంకట్రావు వైరల్ జ్వరంతో బాధపడుతూనే ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు.